Kantara Chapter 1 ఇంకా OG movie trailers అయితే రిలీజ్ అయిపోయినాయి. మూవీ కూడా తొందరలోనే థియేటర్స్లోకి వచ్చేస్తున్నాయి. వీళ్ళ వీళ్ళ ఇండస్ట్రీస్ నుంచి వస్తున్న బిగ్ మూవీస్ ఇవి. సో ఇప్పుడు వీటిలో అంటే ఈ రేస్లో ఏ మూవీకి ఎక్కువ సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, అలానే ఈ మూవీకి ఏ ఏ అడ్వాంటేజెస్ ఉన్నాయి అన్న వాటి గురించి అన్నిటి గురించి మనం ఇక్కడ మాట్లాడుకుందాం. మొదటగా OG ట్రైలర్ చూశాక అందరికీ అర్థమైంది ఏంటంటే ఇది ఒక పాన్ ఇండియా పొటెన్షియల్ ఉన్న ఫిలిం అని. ఎందుకని పాన్ ఇండియా అంటున్నాం? ఈ మధ్య అన్ని పాన్ ఇండియానే కదా అని అడక్కండి. మన టాలీవుడ్ ఇండస్ట్రీస్లో బిగ్ స్టార్స్ అంటే మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళకి టాలీవుడ్డే మార్కెట్. పక్కా కమర్షియల్గా ఉండే మూవీస్నే ఎక్కువ తీస్తారు. అంటే మేజర్లీ ఫ్యాన్స్ కోసం తీసినట్టే ఉంటాయి వాళ్ళ మూవీస్. సో వీళ్ళు ఇంకా పాన్ ఇండియాగా పాపులర్ కాలేదు, నిజం ఒప్పుకోవాలి. I mean వేరే స్టేట్స్లో బాక్స్ ఆఫీస్ నెంబర్స్ అయితే వీళ్ళకి లేవు. విజయ్కి, శివకార్తికేయన్, ఇంకా ధనుష్ ఇలా చాలామంది స్టార్స్కి టాలీవుడ్లో ఉన్నంత క్రేజ్ ఇంకా బాక్స్ ఆఫీస్ నెంబర్స్ మన వాళ్ళకి లేవు, ఎక్సెప్ట్ ప్రభాస్. బట్ ఈ మూవీకి మాత్రం అలా కాదు. ట్రైలర్ తర్వాత ఈ మూవీ స్కేల్ ఏంటి అన్నది అందరికీ తెలిసింది. సుజిత్ కూడా సాహోతో తను పెద్ద మూవీస్ని హ్యాండిల్ చేయగలడు అని ప్రూవ్ చేసుకున్నాడు. అంతేకాకుండా ఈ మూవీ స్క్రిప్ట్ కోసం తను 3 years, అలాగే కొంతమంది చెప్పిన దాని ప్రకారం చూస్తే 6 years work చేశాడంట. అయితే చూసుకోండి. సో స్టోరీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం డౌట్ పడని అవసరమే లేదు. ఇంకా కాస్టింగ్, ఇమ్రాన్ హష్మి, నేను ట్రైలర్ రివ్యూలో చెప్పినట్టుగా he looks so powerful. ఆర్డినరీగా cringey cringey విలన్లా కాకుండా పర్ఫెక్ట్గా ఆన్ పాయింట్ ఉన్నాడు. మనోడి screen presence is too good, trust me. ఈ మూవీతో మనోడి క్రేజ్ చాలా పెరుగుతుంది. ఇంకా సలార్లో పవర్ఫుల్ రోల్ చేసిన శ్రియా రెడ్డి గారు కూడా ఉన్నారు. అంతేకాకుండా అర్జున్ దాస్, ఇంకా చాలా కీ క్యారెక్టర్స్ని మనకి ట్రైలర్లో చూపించారు. అంటే మూవీ చాలా ఫాస్ట్ పేస్డ్గా ఉండబోతుంది అన్నమాట. మ్యూజిక్ కూడా బాగుంది. బీజిఎం చాలా బాగా వర్కౌట్ అయింది ఈ ట్రైలర్లో అయితే. Action sequences are fresh. Japanese కటానాలు, యాకుజా క్లాన్ని బాగా చూపించారు. జపాన్ యానిమేస్ ఇంకా మూవీస్ చూడని నిబ్బాగాలకి అర్థం కాదు వాటి బ్యాక్గ్రౌండ్. ఒకవేళ మన పవన్ కళ్యాణ్ గారి గతంలో ఈ జపనీస్ రిలేటెడ్ కాన్సెప్ట్ ఉంటే మాత్రం చూసుకోండి, సినిమా ఎక్కడికో వెళ్ళిపోతుంది. అంటే I mean ఆ షార్ట్స్ కూడా బాగా తీయాలి. కటానా చేతిలో ఉంది కదా, ఎలా పడితే అలా చూపిద్దాం అంటే మళ్ళీ దొబ్బుతుంది. ఇంకా ముఖ్యంగా విజువల్స్ గురించి అయితే మాత్రం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. 70s Mumbai gang wars అంటే ఏదో తీసేసాం అన్నట్టుగా తీసేస్తే బాగోదు. చాలా డీటెయిలింగ్ ఉండాలి. అది ఈ మూవీలో అంటే ఈ ట్రైలర్లో చాలా క్లియర్గా కనిపిస్తుంది.
ప్రతి ఫ్రేమ్, ప్రతి కాస్ట్యూమ్స్ ఇంకా లుక్స్ అన్నీ కూడా ఆన్ పాయింట్ ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి. That's the best part. Positives అన్నీ చూస్తే ఈ మూవీ విక్రమ్ ఎలా అయితే పాన్ ఇండియా లెవెల్లో సక్సెస్ అయిందో అలా అయ్యే అవకాశం ఉంది అని నేను అనుకుంటున్నా. లేదా సాహో టైంలో జరిగినట్టు ట్రైలర్ కట్ చూసి పిచ్చెక్కిపోయి థియేటర్కి వెళ్ళిన మనకి చుక్కలు చూపించినట్టుగా చూపిస్తే మాత్రం అస్సాం బండి ఎక్కేయడమే పక్కా. ఇంకొక పాయింట్, చాలామంది ఫ్యాన్స్కి ఈ పాయింట్ నచ్చదు. పవన్ కళ్యాణ్ గారు నార్మల్గా సీరియస్గా యాక్ట్ చేసినప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఒక్కొక్కసారి ఓవర్గా ఎక్స్ప్లోడ్ అయిపోయి బరస్ట్ అయిపోయి ఒక టైప్ ఆఫ్ యాక్టింగ్ చేస్తారు. అది క్రింజీగా అనిపిస్తుంది అనమాట. అలాంటి షార్ట్స్ కానీ ఈ మూవీలో పెద్దగా లేకపోతే ఖచ్చితంగా ఈ మూవీ బ్లాక్ బాస్టర్ అయిపోవడం ఖాయం. పాన్ ఇండియాగా కూడా పర్ఫెక్ట్గా సక్సెస్ అవుతుంది. ఇప్పుడు Kantara Chapter 1 ట్రైలర్ అయితే మామూలుగా లేదు గురు. హంబాలే నుంచి మళ్ళీ ఇంకో 500 crores collect చేసే మూవీ ఇది. పక్కాగా రాసి పెట్టుకోండి. ఎందుకా అనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. ముఖ్యంగా రిషబ్ శెట్టి, ఈ మనిషి గురించి ఎంతమందికి తెలుసో లేదో నాకు తెలియదు, కానీ Rishab Shetty is one of the most successful directors in India. మీకు ఒక మాట చెప్తే మండుతుంది కానీ అయినా చెప్తాను, he is more successful director than Rajamouli. అంటే రాజమౌళి కంటే కూడా ఒక మంచి సక్సెస్ఫుల్ డైరెక్టర్ రిషబ్ శెట్టి అని చెప్పడంలో అస్సలు డౌటే లేదు. ఫర్ ఎగ్జాంపుల్కి కాంతార తీసుకోండి. జస్ట్ ఈ ఫిలిం తీయడానికి హొంబాలేకి 16 crores అయితే ప్రాఫిట్ ఎంత వచ్చింది అనుకుంటున్నారు? దాదాపు 450 కోట్లు. ఈ franchise already pan India success అయింది. సో ఈ మూవీకి వేరే ఏ పబ్లిసిటీ అవసరం లేదు, ఈ నంబర్స్ చాలు. ఇంకా ట్రైలర్ చూసాక హైప్ ఇంకా డబుల్ అయింది. గ్రాండ్ స్కేల్ విజువల్స్, మ్యూజిక్, ఇంకా action set pieces. Oh my god. లాస్ట్లో ఒక షార్ట్ చూపించారు, రిషబ్ శెట్టి యాజ్ వరాహ అవతార్. అదైతే విజిల్సే. ఆ షార్ట్ థియేటర్లో పడినప్పుడు మాత్రం రచ్చ ఉంటుంది చూడండి, రాసి పెట్టుకోండి, బద్దలు భాషింగాలు అయిపోతాయి. ఈ మూవీ కన్నడ ఇండస్ట్రీ నుంచి ఇంకో 1000 crores క్లబ్లో జాయిన్ అయినా షాక్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఎందుక అంటే డివైన్ ఎలిమెంట్స్ ఉన్న సినిమాకి మన కంట్రీలో చాలా ఆదరణ ఉంది. అందులోని అవి ఇతిహాసాలు కాదు, మన హిస్టరీనే అని చూపిస్తే ఎవరు చూడరు చెప్పండి. ట్రైలర్ బట్టి చూస్తే ఇది already blockbuster movie, but ఎంత కలెక్ట్ చేస్తుంది అన్నది చూడాలి. సో ఈ రెండు మూవీస్ మీద నా ఒపీనియన్ మీకు నచ్చితే please do like, share and subscribe my channel. అలాగే మీకు ఈ ట్రైలర్స్ చూశాక ఏది బెటర్గా ఉండబోతుంది అని అనిపిస్తుందో దాని గురించి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ వేరే రివ్యూతో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.